మనం చేయవలసిన పని ఏమిటంటే బబులోనును విడిచి యెరూషలేమునకు మన ప్రయాణం సాగించాలి. బబులోను విడిచి యెరూషలేమునకు ప్రయాణం సాగించాలి. ఏమిటి బబులోను? బబులోని విడవడం అంటే ఏమిటి? బబులోనుకున్నటువంటి ప్రత్యేకత ఏమిటి? ఎందుకు బబులోన్ని విడవాలి అంటే బబులోను ప్రతి అపవిత్ర ఆత్మకు కేంద్రమైపోయింది. అది చూడండి వాక్య గ్రంథాన్ని, ప్రకటన గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం మొదటి వచనము నుండి. ప్రకటన గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం మొదటి వచనము నుండి.
అటు తరువాత మహాధికారము గల
ఆ, ఆ, అటు తరువాత మహా అధికారము గల వేరొక దూత పరలోకము నుండి దిగివచ్చుట చూచి తిని, అతని మహిమ ఆ, అతని మహిమ చేత భూమి ప్రకాశించెను.
పరలోకము నుండి దిగివచ్చుట చూచితిని. అతని మహిమ చేత భూమి ప్రకాశించెను. అతడు గొప్ప స్వరముతో
అతడు గొప్ప స్వరముతో ఆర్భటించి ఇట్ల నేను, మహాబబులోను కూలిపోయెను, కూలిపోయెను, దెయ్యములకు నివాస స్థలమును, ప్రతి అపవిత్రాత్మకు ఉనికి పట్టును, ఆ అపవిత్రమును, అసహ్యమును, ఆ ప్రతి పక్షిని.
ఆర్భటించి ఇట్లనెను, మహాబబులోను కూలిపోయెను, దయ్యములకు నివాస స్థలమును, ప్రతి అపవిత్ర ఉలికిపాటును, అపవిత్రమును, అసహ్యమును నైనా ప్రతి పక్షిని ఉలికిపట్టును ఆయను.
ఆ ఆ ఏంటా చదువు ముక్కలు ముక్కలుగా అలా చదివితే ఎలా అర్థమవుద్ది వాక్యం? ప్రతి పక్షికి అది ఉనికి పట్టాయను. పేర కరెక్ట్గా చదవాలా, జాగ్రత్తగా గమనించాలి. బబులోను దేశం ఎలా అయిపోయింది అంటే అది ఉనికి పట్టు అయిపోయిందట. ఏటికి? ప్రతి అపవిత్రమైన పక్షికి, ప్రతి అపవిత్ర ఆత్మకు, దెయ్యములకు అది కేంద్రమైపోయింది. మనం దేనిని విడిచి యెరూషలేమునకు వెళ్ళాలి అంటే ఏ స్థలమైతే అపవిత్రమైనదో, ఏ స్థలములైతే దురాత్మలు కేంద్రంగా చేసుకొని ఉన్నాయో, ఏ స్థలమైతే అపవిత్రమైన వాటికి నివాస స్థలముగా మారిందో, ఆ చెడ్డ స్థలాలను విడిచి మనము దేవుని ఆరాధన జరుగుతున్న దేవుని మందిరమై ఉన్న యెరూషలేమునకు వెళ్ళాలి. దేవునికి స్తోత్రం.